హలో ఫ్రెండ్స్, నమస్తే. రేణు దేశాయ్ రెండో పెళ్లిపై కొడుకు అకీరా నందన్ ఏమన్నాడో తెలుసా? నటి రేణు దేశాయ్ రెండో పెళ్లి చేసుకోవాలనుకున్నారు. తాను కూడా మళ్ళీ ఫ్యామిలీ లైఫ్ స్టార్ట్ చేయాలనుకున్నారు. దీనిపై అకీరా నందన్ కామెంట్స్ మాత్రం ఆసక్తికరంగా మారాయి. నటి రేణు దేశాయ్ పవన్ కళ్యాణ్ నుంచి విడిపోయిన విషయం తెలిసిందే. దాదాపు ఐదేళ్ల సహజీవనం, నాలుగేళ్ల మ్యారేజ్ లైఫ్ అనంతరం ఆమెకు విడాకులు ఇచ్చారు పవన్. రష్యా అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ఇక పవన్ నుంచి విడిపోయిన రేణు దేశాయ్ ఇప్పటికీ ఒంటరిగానే ఉంది. ఆమెకి ఇద్దరు పిల్లలు అకీరా నందన్, ఆద్యలు ఉన్నారు. వారు బాగోగులు చూసుకుంటుంది, పిల్లలకే పరిమితమైంది. అయితే ఒకానొక దశలో రేణు దేశాయ్ కూడా రెండో పెళ్లికి సిద్ధమైంది. సంబంధాలు కూడా చూశారు. ఒకరిద్దరితో చర్చలు కూడా జరిగాయి. రేణు దేశాయ్ కూడా మాట్లాడింది. మ్యారేజ్ చేసుకోవాలని ఫిక్స్ అయింది. తనకు వచ్చేవాడు ఎలా ఉంటాడో అని కలలు కూడా కనింది. కానీ ఇంకా మ్యారేజ్ కాలేదు. ఇప్పుడు ఆ ప్రయత్నాలు వదిలేసుకున్నట్లు తెలుస్తుంది. రేణు దేశాయ్ మామూలు అమ్మాయి కాదు. ఆమె ఒక నటి, సెలబ్రిటీ. పైగా పవన్ కళ్యాణ్ మాజీ భార్య అనే ట్యాగ్ ఆమెని ఎప్పటికీ వెంటాడుతుంది. ఇవన్నీ పెద్ద బ్యాగ్లా బరువులా ఉన్నాయి. వాటిని అర్థం చేసుకుని ఆ బరువును తీసుకునే వ్యక్తి ఆమె జీవితంలో రావాలి. చాలా మెచ్యూర్డ్ పర్సన్ అయితే కానీ అది సాధ్యం కాదు. పైగా పిల్లలు ఉన్నారు. వారి విషయంలోనూ అర్థం చేసుకోవాలి. అలాంటి వాడు దొరక్కపోవడంతో ఇక లైట్ తీసుకున్నట్లు తెలుస్తుంది. ఇదిలా ఉంటే ఆ మధ్య వచ్చిన ఇంటర్వ్యూలో పలు ఆసక్తికర షాకింగ్ విషయాలు పంచుకుంది రేణు దేశాయ్. తను రెండో పెళ్లి చేసుకుంటానంటూ కొందరు పవన్ అభిమానులు బెదిరించారట. చంపేస్తామనే బెదిరింపు పోస్టులు పెట్టారట. దీనిపై ఆమె మండిపడింది. పవన్ కళ్యాణ్ మరో పెట్టి పెళ్లి చేసుకున్నప్పుడు ప్రశ్నించిన వాళ్ళు తన విషయంలో ఎందుకు ప్రశ్నిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేసింది. ఇప్పుడు వాటిని పట్టించుకోనని వెల్లడించింది. ఇక తాను కూడా మ్యారేజ్ చేసుకోవాలని ఎంతగానో అనుకుందట. తన ఫ్యామిలీ వాళ్ళు కొన్ని సంబంధాలు కూడా చూశారట. ఇద్దరిద్దరి దగ్గరికి వచ్చిందని, ఒకరితో మాట్లాడానని, కానీ అది వర్కౌట్ కాలేదని తెలిపింది. తనకు ఎలాంటి వాడు వస్తాడో అన్ని కలలు కన్న రోజులు కూడా ఉన్నాయని తెలిపింది రేణు దేశాయ్. ఆ విషయంలో ఎంతో ఉత్సుకతతో ఉన్నట్లు తెలిపింది. ఓ సందర్భంలో పిల్లలే అన్నారట, పవన్ మరో పెళ్లి చేసుకున్నప్పుడు మమ్మీ నువ్వెందుకు సింగిల్గానే ఉంటున్నావు, నువ్వు కూడా పెళ్లి చేసుకోవచ్చు కదా అని అకీరా నందన్ అడిగాడట. దానికి రేణు స్పందిస్తూ చేసుకుంటా బాబు, అబ్బాయి దొరకాలి కదా అని చెప్పింది. అయితే పవన్ తను విడిపోయిన విషయం పవన్తో వాళ్ళు ఎప్పుడు అడగరట. అకీరా ఆద్య చాలా మెచ్యూర్డ్గా ఉంటారు, చిన్నపిల్లలా అనిపించరు. ఇక తను పెళ్లి చేసుకుంటే గర్వంగా దాన్ని ప్రకటిస్తానని అధికారికంగా ఆ విషయాన్ని అందరితో పంచుకుంటానని తెలిపింది రేణు దేశాయ్. అలాంటి మూమెంట్ కోసం వెయిట్ చేస్తున్నట్లు తెలిపింది. ఇది open heart with R K talk షోలో తెలిపింది. ఇది ఇలా చాలా ఏళ్ళు అవుతుంది కానీ ఇప్పటికీ ఆమె ఒంటరిగానే ఉంది. కెరీర్పై మళ్ళీ ఫోకస్ పెట్టింది. ఆ మధ్య టైగర్ నాగేశ్వరరావు చిత్రంలో మెరిసిన విషయం తెలిసింది. బలమైన పాత్రలు వస్తే నటిగా కొనసాగేందుకు సిద్ధంగా ఉంది రేణు దేశాయ్.